Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఒకే ప్రాంగణంలో కొలువై ఉన్న నూట ఎనిమిది దివ్య దేశాల ఆలయాలు భక్తుల నీరాజనాలతో నిత్య పూజ కార్యక్రమాలతో విలసిల్లుతున్నాయి. హైదరాబాద్ శంషాబాద్లోని ముచ్చింతల్లో కొలువైన సమతామూర్తి శ్రీ రామానుజాచార్య భారీ విగ్రహంతో పాటు దివ్య దేశాలకు ద్వితీయ వార్షికోత్సవ సంబరాలు మొదలు కానున్నాయి. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో samatha kumbh రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు samatha kumbh నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాలకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలిరానున్నారు. ప్రతిష్టాత్మకంగా జరగనున్న ద్వితీయ వార్షికోత్సవ సంబరాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, సమతామూర్తి స్ఫూర్తిని పొందాలంటున్నారు. నిత్య కార్యక్రమాలు ఉదయం ఆరు గంటల నుంచి ఆరంభమై రాత్రి తొమ్మిది గంటల వరకు కొనసాగుతూ ఉండగా, ఇక ప్రతిరోజు జరిగే కార్యక్రమాలైతే ఇవే. ఇరవయో తేదీ మంగళవారం అర్ధాభిషేకం మరియు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు సువర్ణమూర్తి భగవద్రామానుజుల వారికి ఉత్సవారంభ స్నపనంతో మొదలు కానుంది. అదే రోజు భీష్మ ఏకాదశి కావడంతో విశ్వ కళ్యాణం కోసం అందరూ కలిసి మధ్యాహ్నం మూడు గంటల నుంచి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయనున్నారు. సాయంత్రం ఆరు గంటలకు అంకురారోపణలో తీర్థప్రసాద గోష్ఠితో ఉత్సవం ముగుస్తుంది. ఇక ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఏడు గంటల నుంచి దివ్య సాకేతం నుండి ఎస్ఓఈ వరకు సూర్యప్రభ వాహన సేవ, ఎనిమిది గంటలకు ధ్వజారోహణం, ఆ తర్వాత అగ్ని ప్రతిష్ఠ, సాయంత్రం సాకేత రామచంద్ర ప్రభువుకు శేష వాహన సేవతో పద్దెనిమిది దివ్య దేశాధీశులకు పద్దెనిమిది గరుడ సేవలు ఉంటాయి. ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం పది గంటల నుంచి పద్దెనిమిది దివ్య దేశమూర్తులకు తిరుమంజన సేవ, ఆ తర్వాత రామానుజనుత్తందాది సామూహిక పారాయణం, సాయంత్రం చంద్రవాహన సేవలు ఉంటాయి. ఇరవై మూడవ తేదీ శుక్రవారం సామూహిక లక్ష్మీ పూజ, సాయంత్రం హనుమద్వాహన సేవ. ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజు గ్లోబల్ రామాయణ క్విజ్ కాంటెస్ట్, సాయంత్రం వేదికపై ఎదుర్కోలుతో పాటు అయ్యవారికి గజవాహన సేవ, అమ్మవారికి హంసవాహన సేవలు ఉంటాయి.
ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం తిరుమంజన సేవతో పాటు సాయంత్రం ఐదు గంటల నుంచి సకల లోక రక్షకుడికి, సర్వరూపధారుడికి, సర్వనామ సంకీర్తికి నూట ఎనిమిది రూపాయలతో చారిత్రాత్మక అపూర్వ అద్భుతంగా శాంతి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అలాగే ఇరవై ఆరవ తేదీ సోమవారం వసంతోత్సవం, సాయంత్రం గరుడ సేవలు ఉంటాయి. ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం డోలోత్సవం, సాయంత్రం అశ్వవాహన సేవ. ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఆచార్య పరివస్య, సాయంత్రం క్షీరసాగర శయనునికి పద్దెనిమిది రూపాయలలో తెప్పోత్సవం ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుంచి రథోత్సవం, చక్రస్నానం ఉంటాయి. మార్చి ఒకటవ తేదీ శుక్రవారం శ్రీ పుష్పయాగం, ద్వాదశారాధన, దేవతోద్వాసనతో మొదలయ్యి మహాపూర్ణాహుతి ఉంటుంది. ఇక ద్వితీయ వార్షికోత్సవాల సందర్భంగా నిత్యం జరిగే ఈ ప్రధాన కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు రాత్రి గోష్ఠి ఉంటుంది. వీటితో పాటు ప్రతిరోజు భక్తి సంగీత విభావరి ప్రముఖులచే ఉంటాయి. శ్రీ రామానుజాచార్యుల వారి నూట ఎనిమిది దివ్య దేశాల రెండవ వార్షికోత్సవంగా కాకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని ద్వితీయ బ్రహ్మోత్సవాలుగా జరుపుకుందామని కార్యక్రమాల్లో భాగస్వాములు కావాల్సిన వారు దివ్య సాకేతం సంప్రదించి పాల్గొనవచ్చు. సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.